మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గాయత్రి జ్యోతిషం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కన్యారాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కన్యారాశి వారికి సంబంధించి గ్రహాల గోచార రీత్యా వచ్చే ఆగస్టు నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా ఆగస్టు నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే వక్రించిన శని షష్టమంలో ఉన్నాడు, అలాగే సప్తమంలో రాహు ఉన్నాడు, గురుకుజులు భాగ్యంలో ఉన్నారు. అయితే ఇక్కడ రవి లాభంలో ఉన్నాడు. అయితే రవి పదిహేడో తారీఖు తర్వాత వ్యయంలోకి వస్తాడు. వక్రించిన బుధుడు ఉన్నాడు, వ్యయంలో శుక్రుడు ఉన్నాడు. పన్నెండులో కూడా శుక్రుడు యోగిస్తాడు, మంచి ఫలితాలు ఇస్తాడు. బుధుడు వక్రించి ఉన్నాడు, సింహరాశిలో చాలా వరకు మంచి ఫలితాలు ఇస్తాడనమాట. మొత్తం మీద ఎవరికైతే మనం ఎప్పుడూ చెప్పుకుంటాం, రాహులో రాహు కానీ, రాహులో కేతు కానీ, కేతులో రాహు కానీ, శుక్రుడితో రాహు రాహువు శుక్రు లేదా రాహులో శుక్రుడు, గురువులో శని, శనిలో గురువు, ఈ దశలు అంతర్దశలు జరిగితే ఎంత బాగుందని చెప్పినా వ్యక్తిగత జాతకం బాగోనప్పుడు ఎలాంటి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. మిగతా ఏ దశలు అంతర్దశలు జరిగినప్పటికీ కూడా కొంతవరకు ఈ ఫలితాలు బాగానే ఉంటాయి. వక్రించిన శని షష్ట మామూలుగా ఉన్న శని బాగా యోగిస్తాడు ఆరులో, ఇక వక్రించిన శని ఇంకా చక్కగా యోగిస్తాడు. ఈ నెలలో చాలా వరకు కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే సప్తమంలో రాహు ఉండడం, వక్రించిన బుధుడు పన్నెండులో ఉండడం వలన గతంలో జరిగిన విషయాలు అనమాట. పన్నెండు అనగానే ఏంటంటే మనకి కొంతవరకు ప్లెజర్స్ అనమాట, ఫిజికల్ ప్లెజర్ ప్లెజర్స్కి సంబంధించి, ఖర్చులకు సంబంధించి ఎక్కువగా ఓల్డ్ విషయాలు గుర్తు రావడం అనేది, వక్రించి బుధుడు వక్రించినప్పుడు ఏంటంటే ఓల్డ్ విషయాలు గుర్తు రావడం, లేకపోతే మామూలుగా నార్మల్గా పాత లవర్లు, ఆడవాళ్ళకైనా మగవాళ్ళైనా బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ వాళ్ళు గుర్తు రావడం, వాళ్ళతో గడిపిన సంఘటనలు గుర్తు రావడం, పాత విషయాలు ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితుల్లో ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ల వల్ల ఆ పాత విషయాల మీద ఎక్కువగా నెమరు వేసుకోవడం ఇవి ఎక్కువగా ఉంటుంది. లేదంటే మళ్ళీ వాటి కోసం తాపత్రయపడడం ఇలాంటిది కూడా ఎక్కువగా వక్రించిన గురువు వల్ల ఈ నెలలో కొంతవరకు ఉండే అవకాశం ఉంటుంది. లేదంటే వాళ్ళు మీ జీవితంలోకి సడన్గా కొంచెం దగ్గరలోకి రావడము, లేకపోతే ఫోన్ కాంటాక్ట్ లేదా సోషల్ మీడియా ద్వారా కాంటాక్ట్ రావడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఈ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అలాగే గతంలో ఖర్చు పెట్టిన విషయాలు ఇప్పుడు కొంచెం మీకు బాధ కలిగించవచ్చు, ఇంత ఖర్చు పెట్టినా వీళ్ళకి వాల్యూ లేదు, ఇలాంటి విషయాలు కూడా కొంతవరకు ఎక్కువ బుధుడు వక్రం వల్ల ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తను పన్నెండులో ఉండి ఇక్కడ ఆరో స్థానాన్ని చూస్తాడు, శని ఉన్న స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి శని వక్రించున్నాడు కాబట్టి చాలా వరకు శత్రు బాధలు తగ్గుతాయి, అప్పుల బాధలు తగ్గుతాయి. ఏమైనా రిలేషన్స్ ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. లోన్లు ఏమైనా అప్లై చేసినా అవి కూడా చక్కగానే వస్తాయి. డిసప్పాయింట్మెంట్స్ అంటే ఏంటంటే ఏ పని కోసం వెళ్ళినా సరే నిరాశ ఎదురవుతుందని బాధపడే వాళ్ళందరికీ కూడా కొంతవరకు ఈ నెలలో అవి స్పీడ్గా అవడం అనేది జరుగుతుంది. విదేశాలకు సంబంధించి, విదేశీ యానానికి సంబంధించి, విదేశాల్లో ఉద్యోగాలకు సంబంధించి, అక్కడ వీసా ఇతరత్ర విషయాలకు సంబంధించి కొంతవరకు మీరు కనుక బాగా ఫైటింగ్ చేయకపోతే భార్యాభర్తల మధ్య డిస్కషన్లు రావడం, లేకపోతే గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కువ ఆలోచించకుండా నేను అక్కడ పరిస్థితులకి మీరు అన్ఫిట్ అనుకోకూడదు. నేను ఫిట్, నేను ఎలా అయినా సరే సాధించగలను అని బాగా ముందుకు వెళ్ళాలి తప్ప ఏ విషయాల్లోనూ కూడా వెనక్కి తగ్గకుండా ఉండడం మంచిది. మెంటల్గా వీక్ అవ్వకుండా ఉండడం మంచిది అనమాట. ఎందుకంటే దైవబలం ఉంది. చాలామంది మీరు బాగానే చెప్తున్నారు కానీ మేము చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కనీసం రోజు ఏదో ఒక భగవంతుడి శ్లోకమో ధ్యానమో చేసుకోకుండా ఈ జాతకం ప్రకారం ఏదో జరిగిపోవాలి నాకు అని కోరుకోవడం ఎంతవరకు నేను కరెక్ట్ అనేది మీరే ఆత్మ పరిశీలన చేసుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. ఇక తర్వాత ఏంటంటే సప్తమంలో రాహు ఉండడం కొంతవరకు ఏంటంటే రిలేషన్షిప్స్లో ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా ఈ సప్తమంలో రాహు అంటే ఏంటంటే పరమతం, పరకులం ఇది ఎక్కువగా. రాహు అంటే ఏంటంటే అంటే ఫారిన్ అంటారు అనమాట. ఫారిన్ అంటే ఏంటంటే ఓన్లీ ఏదో మన ఇండియా కాకుండా పాకిస్తాను, అమెరికాను, లండన్ అని కాదు, పక్క స్టేట్ వాళ్ళనో లేకపోతే వేరే క్యాస్ట్ అనో వేరే మతం వాళ్ళనో వీళ్ళ మీద ఇంట్రెస్ట్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. వాళ్ళతో రిలేషన్స్ ఉండే అవకాశం ఉంటుంది. వాటికి ఎక్కువగా స్కోప్ అనేది రాహు వల్ల ఉండే అవకాశం ఉంటుంది. ఇక వీటి వల్లే కొంచెం గొడవలు కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక బిజినెస్ పార్ట్నర్స్ వీళ్ళకి సంబంధించిన విషయాల్లో కూడా కొంతవరకు ఓవర్గా వాళ్ళతో ఉండకూడదు, అలా అని మరీ ఉండకుండా ఉండకూడదు. స్టేబుల్గా రిలేషన్ మెయింటైన్ చేస్తే మాత్రం ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ నెలని చక్కగా గడిచే అవకాశం ఉంటుంది. మెయిన్గా ఇక్కడ లాభంలో రవి ఉండడం చాలా చాలా మంచిది. లాభంలో రవి, అది కూడా చంద్రుడి ఇంట్లో. తప్పకుండా ఉద్యోగ ప్రయత్నాలు అనేవి సఫలీకృతం అవుతాయి. గవర్నమెంట్ జాబ్స్ పడుతున్నాయి రెండు స్టేట్లలో కూడా. వాటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి, బాగా చదువుకోవాలి. తప్పకుండా మీకు చాలా వరకు కూడా పాజిటివ్గానే వచ్చే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులకి పెద్దగా రియాక్ట్ అవ్వకుండా ముందుకు వెళ్తే మాత్రం చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇక గురుకుజుల సంచారం భాగ్యంలో జరుగుతుంది. గురు కుజులు భాగ్యంలో గురుడు అనుకూలిస్తాడు. కుజుడు గురువుతో కలవగానే తనలో ఉండే కొంత నెగిటివ్ అనేది తగ్గించుకుంటాడు అనమాట. గురువుతో ఏ గ్రహం కలిసినా సరే ఆ గ్రహణం నెగిటివ్ అవ్వకుండా చూసే బాధ్యత గురువు తీసుకుంటాడనమాట. కాబట్టి కుజుడు వల్ల ఏ ఇబ్బందులు రావు, పాజిటివ్గానే ఉంటుంది. గొడవలు, చిరాకులు. కుజుడు అంటే ఏంటంటే మనకి ఎనర్జీ కాబట్టి ఏదైనా సరే మాట పడకపోవడం, ఇలాంటివి కొంతవరకు డౌన్ అవుతారు మీరు. కొంత పరిస్థితులు బట్టి మారే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా గురుబలం ఉండడం వలన డైలీ లైఫ్లో చాలా వరకు పాజిటివ్నెస్ అనేది ఉంటుంది. ఏదైనా సరే సాధించగల నమ్మకం ఉంటుంది అనమాట. మొత్తం మీద ఆగస్టు నెల అనేది కన్యారాశి వారికి చక్కటి ఫలితాలను ఇవ్వబోతుంది. అయితే ఇక్కడ ఏంటంటే శుక్రుని సంచారం పన్నెండులో జరుగుతుంది, కేతు సంచారం రాశిలో జరుగుతుంది. అయితే ఇక్కడ రాశిలో కేతు సంచారం ఏం చేస్తుందంటే, కేతు ఎప్పుడూ కూడా మనకి మంచేదో కాకుండా చెడుని ఎంచు ఎంచుకునేలా చేస్తాడనమాట. అంటే ఏంటంటే ఇప్పుడు సపోజ్ మనం చిన్నది ఏదన్నా ఇప్పుడు బెట్టింగ్ వేస్తున్నాం అనుకోండి, అదేదో బెట్టింగ్ అంటే క్రికెట్ బెట్టింగ్ దాకా వెళ్ళక్కర్లేదు, మనం ఏదైనా రెండు మీద మూడు మీద వేయాలనుకున్నాం అనుకోండి, ఆ రో మన ఆలోచన రెండు మీద ఉన్న ఎవడో చెప్పింది నువ్వు ఒకటి మీద వేసేస్తాం అనమాట. అంటే హెడ్లెస్గా ఆలోచించకుండా ఎవరో చెప్పిన వాటితో పరిస్థితులను ఒక్క నిమిషంలో మనం పాడు చేసుకునే అవకాశం ఉంటుంది. కొంతవరకు ఏదైనా మేజర్గా మనం ఈ పని చేస్తే చాలా ఇబ్బంది పడుకు పడతాము అనుకున్నప్పుడు మాత్రం ఆ పనిని నాలుగైదు సార్లు ఆలోచించుకుని చేయడం మంచిదన్నమాట. అవి చిన్న చిన్న రిలేషన్కి సంబంధించి కూడా వాళ్ళతో మాట్లాడితే మీ ఆవిడ ఫీల్ అయిద్ది, మాట్లాడకండి. మీ ఆయన ఫీల్ అవుతాడు, మాట్లాడకండి. అదేంటి ఎందుకు ఫీల్ అవ్వాలి, ఇలాంటివి ఏమి డిస్కషన్లు వద్దు. అలా చిన్న చిన్న విషయాల్లో కూడా కొంచెం డీప్గా ఆలోచించి చేసుకోవడం మంచిది. ఇంకా శుక్రుడు పన్నెండులో ఉండడం వలన కొంచెం నిద్ర లేకపోవడం, మనోవేద బాధలు, సీక్రెట్ అఫైర్స్ గురించి ఆలోచనలు, డ్రింకింగ్ వీటి మీద ఎక్కువ ఇష్టం కలగడం, ఈ వ్యసనాలు ఇవన్నీ కూడా కొంతవరకు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతవరకు వాటిని మీ పరిధిని బట్టి మీరు కొంచెం కంట్రోల్ చేసుకోవడం చాలా మంచిదన్నమాట. పన్నెండులో శుక్రుడు ఉండటం కొంతవరకు వ్యామోహాలకు వ్యసనాలకు దారితీసే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈ నెలలో మీరు రాహు ధ్యానం చేసుకోవడం చాలా చాలా మంచిది. ఐదు వందలు కనుక రోజు ఈ రాహు ధ్యాన శ్లోకాన్ని చదువుతూ ఉంటే చాలా చక్కగా పరిస్థితులు ఉండే అవకాశం ఉంటుంది. రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య మర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం.